హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కావ్య. ఈరోజైతే గురువారం వ్లాగ్ చూపిస్తున్నాను. మీకు తెలుసు కదా, పొద్దున్నే పూజ అన్నీ చేసేసుకున్నాను. టిఫిన్కి అయితే సింపుల్గా వామ్ రైస్ అయితే చేసుకున్నాను. చాలా మంచిదండి వేడివేడిగా తింటే. ఇంకా నేనైతే పా ధూపం అనేది వేసుకుంటాను కదా, ఈరోజైతే మా తులసమ్మకు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా బాల్కనీ అంతా ఫుల్గా అరోమా ఉంటుంది కదా అని. ఇంకా టిఫిన్ అన్నీ అయ్యాక లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా క్యారీస్ పెట్టడానికి. ఇంకా లంచ్కి అయితే నేనైతే పప్పు టమాటోతో పాటు లెఫ్ట్ ఓవర్ కొంచెం ములగాకుంటే వేసాను అనమాట. మనం పప్పు టమాటా చేసుకునేటప్పుడు ఏమైనా చిన్న చిన్న కొంచెం కొంచెం ఆకుకూరలు మిగులుతాయి కదా, మనం చేసుకున్నావా వేసేసుకోవచ్చు. అమ్మో బొమ్మ చూసి భయపడ్డారా? ఏమీ లేదండి, లాస్ట్ వరకు చూస్తే మీకు ఆ బొమ్మ ఎవరేశారు, దాని స్టోరీ ఏంటనేది తెలుస్తుంది. స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. పప్పు టమాటాలో ఇలాగ మనం చిన్న చిన్న గార్డెన్లు అయితే పెట్టుకుంటాం కదా ఇంట్లో, దాంట్లో మెంతికూర, కరివేపాకు ఇలా ఏమైనా కూరలు వేసు ఆకుకూరలు వేసుకుంటాం కదా. కరివేపాకు కాదులేండి, పుదీనా ఇలాంటివి. పుదీనా కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ కాదు, ఒక రెండు మూడు రబ్బలు అయితే వేసుకోండి. ఇంకా లంచ్ లంచ్లోకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. దేనికంటే గోరుచిక్కుళ్ళు ఉంటాయి కదా, వాటికైతే ఫ్రై అయితే చేసుకోవడానికి ముందైతే ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. వేరుశెనగ అయితే బాగా వేపాలి. ఇంకా అవి తీ బాగా ఎర్రగా వేపాక ఇంకా అవి తీసేసుకొని దాంతోపాటు ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేపుకోవాలి. నేను ఇదే రెసిపీ కాకరకాయ కాకరకాయతో కూడా చేస్తానండి. చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుంది అని అనుకుంటారు, కానీ నేను చేసే రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, నేను కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో కాకరకాయ రెసిపీ అనేది చూపిస్తాను. పప్పు చేసుకున్నప్పుడు ఇలాంటి సైడ్ డిషెస్ అనేవి చేసుకుంటాను అనమాట ఎక్కువ, ఎందుకంటే పప్పు అనేది బోర్ కొడుతుంది డైలీ తినేకి, ఏమైనా సైడ్ ఇలాంటివి ఉంటే బాగుంటుంది. ఇంకా ధనియాలు, జీలకర్ర చిన్న అరోమా అనేది వస్తుంది చూడండి ఫ్రై అయ్యాక. అలా అరోమా వచ్చిన వెంటనే మనము ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి, కారాన్ని తగినట్టు అయితే వేసుకోవాలి. ఇంకా మిక్సీలో అవన్నీ వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలతో పాటు అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను అయితే ఆయిల్ వేసుకొని అవన్నీ దాంట్లో వేసేసుకోవాలి. ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి, టేస్ట్ అనేది బాగుంటుంది ఉప్పు దాంట్లోకి వెళితే. ఆ వీడియో అనేది కొంచెం మిస్ అయిందనమాట, మీకు చూపించలేకపోతున్నాను, సారీ. నెక్స్ట్ టైం చూపించినప్పుడు ఫుల్ వీడియో తీసి చూపిస్తాలేండి. ఇంకా మసాలా కూడా దాంట్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి, ఇది మా అమ్మ రెసిపీ అనమాట. ఇంకా వంట అన్నీ కంప్లీట్ అయ్యాక మా పాపతో కూర్చుందామని వచ్చేసాను. చూడండి తను ఏం చేస్తుందో, ఎంత క్యూట్గా మాట్లాడుతుందో.
ఇది నువ్వు, ఇది నాన్న.
అమ్మా,
ఇది చెట్టు, ఇది యాంటి.
అమ్మ ఏది చూస్తాను బొమ్మలు, కోతి బొమ్మలా ఉన్నాయి కదా అని.
మళ్ళీ ఇది అంకులు.
ఏ అంకులే?
చెట్టు నాన్న.
అమ్మా
నాకు లేవు.
ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నాం అందరము? కాళ్ళే మరి అందరికీ.
నీకేమున్నాయి? నేను నా ఎత్తుకుంటున్నాను.
మరి ఇక్కడ వేయలేదు కాళ్ళు, ఇక్కడ ఈ కాళ్ళే.
ఇది వచ్చేసి కాలే ఇవి. ఇది కాలే. అయ్యో, ఇది కాదు, చంపు తెస్తున్నారు. ఇది రాళ్ళున్నాయని రాళ్ళున్నాయని చంపు తెస్తున్నారు.
జంప్ చేస్తున్నాడా?
నువ్వు ఆంటీ ఇది పట్టుకున్నాడు.
సూపర్ వేసావా నీ బొమ్మలు,
అంకులేమో పట్టు. ఇది
సూపర్.
ఏం చేయాలి?
ఇంకా మా పాపతో అయితే అలా టైం స్పెండ్ చేసేటప్పటికి లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా మేమైతే భోజనం చేద్దామని అన్నీ రెడీ చేసుకుంటున్నాము. మీరు తిన్నారా భోజనము? మీరేం స్పెషల్ చేసుకున్నారు ఈరోజు?
మరి.
మేమైతే పప్పులోకి గోరుచిక్కుడుకాయ అయితే వేసుకొని చేశాను. ఈ పప్పు రెసిపీ అనేది ఫుల్ వీడియోతో పాటు షార్ట్ వీడియోలో కూడా చేశాను. ఒకవేళ మీరు చూడకుంటే వెళ్ళి చూసేసి రండి. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.